తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వాళ్ళ బిడ్డ తెలుసా ఎవరు? కేసీఆర్ బిడ్డ ఎవరు? ఏం చేసింది ఆమె? ఏం చేసింది ఆమె? సారా సారా దొంగత సారా చేసిందట. ఇప్పుడు మనకు మోహన్ రావుపేట డబుల్ బెడ్రూమ్లు కట్టిమంటారు. కట్టిమంటే ఏమంటారు కేసీఆర్ సార్? అదే డబుల్ బెడ్రూమ్ కట్టిమంటారు. కట్టిమంటే ఏమంటారు కేసీఆర్ సార్? పైసలు ఏమంటాడు. ఈ అమ్మ దారి లేదు బ్రిడ్జి కట్టాలంటది, పైసలు ఏమంటాడు. ఈ అమ్మ మొన్న యాక్సిడెంట్ అయ్యి పనులు తిరిగి పాప అమ్మకి దెబ్బ తాకింది. హాస్పిటల్ పోమంటే హాస్పిటల్ ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేడు. మోడీ సార్ ఆయుష్మాన్ భారత్ అని ఒకటి దాన్ని కూడా సరిగా పట్టించుకుంటాడు ఈయన. ఆయుష్మాన్ భారత్ ఏంటంటే 5 లక్షల ఇక్కడ ముంబై అమ్మికని దెబ్బ తగిలే మొత్తం ఏడమైనా కేసీఆర్ సార్ ఏమి ఇస్తలేడు. ఆ ఆరోగ్యశ్రీ పనిచేస్తలేరు. ఉన్న మోడీ గారి చెప్పదు కానీ దాన్ని కూడా పట్టించుకుంటలేరు సరిగా. ఏదో చేస్తున్నమాట చేస్తున్నామంటున్నాడు. ఇలా కేసీఆర్ బిడ్డ ఏం చేసింది? 1,00,000 కోట్లు పెట్టిందట. 1,00,000 కోట్లు పెట్టి అక్కడ సారదందా చేస్తుందట ఢిల్లీలో. 1,00,000 కోట్లు. మరి మీరేం పాపం చేసి మీరు ఓట్లేసి గెలిపిస్తారు టీఆర్ఎస్ పార్టీని, ముఖ్యమంత్రిని చేస్తారు, అవునా కదా? ముఖ్యమంత్రి కొడుకు మంత్రే, బిడ్డ ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రే, ఇంకొక రాజ్యసభనే. మరి కేసీఆర్ దేశంలోనట కేసీఆరే ఎక్కువ ఆస్తిపరుడట. కేసీఆరే ఎక్కువ ఆస్తిపరుడు ముఖ్యమంత్రి అయితే. ఇప్పుడైనా దేశం వెళ్తాను, దేశం పోతుంది. ఇక పోతే ప్రపంచంలో ఆస్తిపరుడు అవుతాడు ఆయన. మనకే న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది మనకు. మనం బికారిగాను ఇంకా భిక్ష బతుకులు అవుతున్నాయి. గీ పిల్లగాని పేరు మీద కూడా 1,20,000 అప్పు చేసాడు. గీ ఊర్లలో గటువంటి దంద దొంగ దంద చేస్తారు వాళ్ళు నాడోళ్ళు. ఇంకా ఆమె పత్తాల దంద కూడా, అది కూడా బయటకు వస్తాయి, పత్తాల దంద కూడా ఇస్తుందట ఆమె. ఇప్పుడు ఆమెను విచారించాలా లేదా? ఏమంటారు మోడీ గారు, ఆరు సిబిఐలు అంటారు. ఆమె మీద ఫిర్యాదు వచ్చింది. అరే ఏందా ఈ కవితక్క గిన్ని 1,00,000 కోట్లు పెట్టి దంద చేస్తుంది, ఇంకో ఇవి ఆధారాలు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఏం చేయాలి? విచారణ జరపాలనా వద్దా? జరపాలా వద్దక్క? మరి విచారణ జరపడానికి ఢిల్లీ నుంచి అధికారులు వచ్చారు. వాళ్ళు ఏమంటారు? విచారణ జరపద్దు. ఏమనంటే మా మీద కోపంతో ఇవాళ మోడీ గారు చేస్తున్నాడు, మోడీ గారికి సంబంధం ఉంటుంది అది. ఇవాళ విచారణ జరపడానికి ఇంటికి పోతే అబ్బో ఆ ఇల్లు చూస్తే కళ్ళు తిరిగి కింద పడిపోతారు మీరు. ఇంద్ర భవనం కూడా వేస్తే అయ్యా ఆమె కింద ఏ ఇల్లు ఇంట్లో కూడా కొనిస్తలేదట. మీరు మమ్మల్ని గడిలకి రానియారా? వాళ్ళ పోతే మొత్తం ఫోన్లు గుంజుకుంటున్నారా, ఇంట్లో ఫోటోలు తీయద్దని. ఇంద్ర భవన్ లెక్క కట్టుకున్నాడు ఇల్లు. అబ్బో 1,00,000 కోట్లు పెట్టినాక ఇంట్లో ఎంత ముచ్చట్నా. కానీ ఆమెను విచారించడానికి పోతే ఆమె జమ చేసిందట, ఆడ ఫ్లెక్సులు కట్టిందట, సింహం ఫోటో పెట్టిందట, పులి ఫోటో పెట్టిందట. ఇట్లా పెట్టి అంటే దొంగ దందా దొంగ దందా చేస్తే కూడా సింహం బిడ్డనట, పులి బిడ్డనట. కేసీఆర్ పులట, ఆమె బిడ్డనట. ఈయన కేసీఆర్ సింహం అట, ఈయన ఆమె బిడ్డనట. ఒప్పుకుంటారా కదా? దానికి విచారణ జరపాలా లేదా? నీది తప్పు, నువ్వు నిజాయితీ పరులు రావాలంటే ఏం చేయాలి? ఇది తప్పు అని వాదించాలి. కేసీఆర్ బిడ్డ మీద విచారణ జరపదట, ఆమె పులి బిడ్డనట, ఆమె సింహం బిడ్డనట. ఆమె ఎంత సంపాదించుకున్నా ఏం కాదట. కేసీఆర్ కుటుంబం ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నా ఏం లేదట. కానీ పేదోళ్ళని మాత్రం రూపాయి అయ్యారట. మనకు జీతాలు ఇస్తలేరా, పెన్షన్లు ఇస్తలేరా? పెన్షన్ భార్యకుంటే భర్త కడిగేస్తారు, భర్తకు భార్యకుంటే బిడ్డలు కడిగేస్తారు. ఇట్లా పెన్షన్లు ఇస్తలేరా? ఏ